మేము గమనించింది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే హైడ్రా అనౌన్స్ చేసిందో పబ్లిక్లో చాలా మటుకు కాన్ఫిడెన్స్ తగ్గిందండి.
ఓకే.
చాలా మటుకు నెక్స్ట్ ఏమవుతుంది, whether this project is approved with HYDRAA or not, HYDRAA అండర్లో ఇది అప్రూవల్ వచ్చిందా అనే కాన్సెప్ట్లో వచ్చారు.
okay.
అండ్ హైడ్రా అప్రూవింగ్ అథారిటీ అనేది ఇప్పటివరకు లేదండి.
ఓకే.
ఎలాంటిది అసలు కాన్ఫిడెన్స్, చట్టబద్ధత లేదు.
దానికి చట్టబద్ధత లేదు. ఓకే.
కాన్ఫిడెన్స్ కూడా పబ్లిక్లో పోవడానికి మెయిన్ రీజన్ ఫస్ట్ స్టెప్ రాష్ట్ర ప్రభుత్వం real estate మీద వేసింది రాంగ్ స్టెప్ అండి. హైడ్రా అనేది పెట్టేదానికంటే ఇన్వెస్టర్స్ని తీసుకొని వచ్చి ఉంటే ఎలాగైతే గత ప్రభుత్వం తీసుకొని వచ్చిందో అది చాలా బాగుండేది. మా రిక్వెస్ట్ ఏంటంటే hyderabad realtors అసోసియేషన్ నుండి, తెలంగాణ realtors అసోసియేషన్ నుండి all the government officials who are in revenue department, starting from revenue minister to chief minister గారు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తే ఇప్పటికైనా hyderabad.
Okay. ఓకే. అంటే సరే, అది whatever it maybe అండి.
సార్
గతంలో ఏదైతే ఉన్నదో, ఏదైతే ధరణికి సంబంధించిన దాని మీద మీ అందరూ కూడా గట్టిగా కొట్లాడారు, దాన్ని పరిష్కరిస్తామని చెప్పేసి ఎలక్షన్ల ముందర కూడా చెప్పింది ఈ ప్రభుత్వం.
అవును
మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం నమ్మి ఓట్లు వేసిర్రు.
అవునండి,
బట్ 1.5 year almost 13 నెలల దగ్గరికి వచ్చింది.
అవును అవును అవును
మీ సమస్యలు పరిష్కారం కాకపోగా అసలు సమస్యనే మన అసలు కనీసం మీరు ఇన్వెస్ట్ చేసిన ప్లాట్లకు కూడా ఈరోజు కనీసం ధర కాదు కదా, కనీసం ప్లాట్లు కొనడానికి కూడా వచ్చే పరిస్థితి లేదు.
అవును.
దీన్ని ఎట్లా చూస్తారు అంటున్నారు?
అది చాలా చాలా అంటే చాలా ప్రాబ్లమాటిక్గా ఉందండి. చాలామంది real estate ఏజెంట్లు, చాలామంది హెచ్ఎండిఏ లేఅవుట్లు కానీ, డిటీసీపీ లేఅవుట్లు వేసిన రియాల్టర్లు కానీ, బిల్డర్స్ కానీ ఇవాళ రోజున ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారండి. పరిస్థితి ఎలా ఉందంటే ఇవాళ రోజున కస్టమర్స్ వస్తున్నారు, వెళ్తున్నారు. ఒక వారంలో ఒక 50 మంది కస్టమర్స్ వచ్చే వెంచర్లో ఇవాళ 5గురు కూడా రావట్లేదండి. ఆ వచ్చిన 5 కస్టమర్స్ కూడా ఒక బిల్డర్కి పడే రేట్ కంటే తక్కువ రేట్కి అడుగుతున్నారు.
ఓకే. అంతే.
ఒక వెంచర్ వేసే రియాల్టర్కి పడే తక్కువ రేట్కి అడుగుతున్నారు. మొత్తం నష్టంలోనే, పూర్తిగా నష్టంలోనే ఉందండి. lrs ఎత్తేస్తామని చెప్పారు, ఇప్పటివరకు అది జరగలేదు.
రైట్. ఇదే రాష్ట్రానికి సంబంధించిన ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా ఒక రియాల్టర్ గతంలో.
అదే
ఎందుకు మీ మీద ఇంత చిన్న చూపు, ఇంత కక్ష ఎందుకు మీకు అంటున్నా?
ఇది ఆయన కక్ష అని చెప్పడానికి లేదండి. మెయిన్గా ఏంటంటే కావాలని వచ్చింది అని కూడా అననండి.
ఏంది ఇది మీకు కావాలని వచ్చిందా ఇదంతా?
మెయిన్గా ఫస్ట్ స్టెప్,
అంటే ఇది ప్రకృతి ఏమైనా సహకరించకొచ్చిందా?
అలా కాదు, ఫస్ట్ స్టెప్ ఏదైతే ఉందో హైడ్రా అని చెప్పి ఈ కూల్చివేత డిస్ట్రక్షన్ ప్రాసెస్ ఏదైతే స్టార్ట్ చేశారో అది రాంగ్ స్టెప్.
ఓకే.
అది పెద్ద మేజర్ ఎఫెక్ట్ అండి డిస్ట్రక్షన్ ప్రాసెస్.
ఓకే.
ఏది ఏ ప్లాట్ కొనాలన్నా కానీ ఇవాళ రోజున కస్టమర్ భయపడుతున్నాడు. కస్టమర్స్ దగ్గర డబ్బులు ఉన్నాయి, పబ్లిక్ దగ్గర డబ్బులు ఉన్నాయి, కొందామంటే ఇది హైడ్రా ఇబ్బంది అవుతుందా అనే ఆలోచనలో పడ్డారు.
అంతే.
రెండోది, కస్టమర్స్ మూమెంట్ తగ్గడానికి రీజన్ ఏంటంటే ఏ మీటింగ్ పెట్టినా కానీ real estate రంగానికి సంబంధించి పాజిటివ్ డిస్కషన్ ఎక్కడ చీఫ్ మినిస్టర్ గారు కానీ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ ఎక్కడ చేయట్లేదండి.
అవును.
ఓన్లీ తుక్కుగూడ శ్రీశైలం హైవే దాని మీద ఫోకస్ చేస్తున్నారు. మిగతా ఏరియాస్ అన్నీ చూడండి, తుక్కుగూడ శ్రీశైలం హైవే తప్పిస్తే అన్ని ఏరియాస్లో real estate అనేది పడిపోవడం కాదండి, పాతాళంలో దాన్ని బొందబెట్టేసారు పూర్తిగా.
ఎప్పుడు మళ్ళీ ఇప్పుడు లేచే అవకాశం ఉందా?
అట్లీస్ట్ ఇప్పటికైనా ఒక పాజిటివ్ స్టెప్ తీసుకొని ఒక మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారు real estate agents అందరినీ పిలవడం కానీ, రియాల్టర్స్ని పిలవడం కానీ, నేను ఉన్నాను, ఫర్దర్గా డెవలప్మెంట్ చేద్దాము, మీకు ఏం సపోర్ట్ కావాలి అని చెప్పి అందరికి ఒక సపోర్టివ్గా పబ్లిక్ ప్రస్తుతం అయితే లేదండి.
ఉందా లేక నమ్మకం?
నా పేరు రియాజ్ మలిక్, నిజామాబాద్.
నిజామాబాద్ ఇక్కడ రండి, ఇక్కడ రండి అన్న, ఇక్కడ రండి. నిజామాబాద్ ఓకే. ఎట్లా ఉందన్న, ఎట్లా ఉంది ఇక్కడ? సరే, hyderabad real estate అంటే మొత్తం పడిపోయింది, నిజామాబాద్ ఎట్లా ఉంది?
నిజామాబాద్లో సుగా అదే పరిస్థితి. మా గౌడ్ సాబ్, మా షాద్నగర్ ప్రెసిడెంట్ గారు చెప్పాల్సింది ఏం ఇడ్సపెట్టలేరు, అంతా చెప్పేసారు.
అవును.
ఎడవడం బాగా అయిపోయింది. ప్రభుత్వం 100% realtors మార్చినోళ్ళు. అప్పుడు ఆ సమయంలో ఈ realtors ఎందుకు మార్చిండ్రు అంటే Revanth Reddy one of the realtor.
అచ్చా, మా real estate వస్తే మాకేమన్నా అవుతుంది అనుకున్నారా?
Revanth Reddy is one of the realtor because రియల్టర్సే ఈ ప్రభుత్వంకి మార్చిర్రు. ఈ realtors ఇబ్బందులు ఉంటే ఈ ప్రభుత్వం సుగా పోతుంది.
అంతేనా? ఏంది ప్రాబ్లం ఏంది అసలు నాకు ఎందుకు ఈ real estate?
వచ్చాయి సార్. ప్రాబ్లం ఏమంటే ఇప్పుడు ఇది పెద్ద ప్రోడక్ట్. ఒక ప్లాట్ అమ్మాలన్నా ఇల్లు కొనాలన్నా లక్షలది, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు.
అవును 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 అవును.
ఒక ప్లాట్ అంటే 10-20 లక్షల అమౌంట్ ఉంటుంది. చిన్న వస్తువు కాదు. 5,000, 10,000 ఒకడు కొనకపోతే ఒకడు కొంటాడని. అయితే ఒక్క ప్లాట్ కానీ ఒక్క ఇల్లు కానీ దాంట్లో ఒక మనిషి మన పెట్టుబడి పెట్టాలంటే వాడు జీవితం అంతా పని చేసింది ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి అలా పెడతాడు.
అవునండి అవునండి.
ఇప్పుడు దాంట్లో ఇబ్బందులు వచ్చేస్తున్నాయి. హైడ్రా ద్వారా కానీ దాని ద్వారా కానీ పలగొట్టేస్తుర్రు, నాన్ లేఅవుట్ అని, ఇది ఇల్లీగల్ ప్లాట్. మీరే చేసిన రిజిస్ట్రేషన్స్కి, మీరు చేసిన డాక్యుమెంట్స్కి ఇల్లీగల్ అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు లక్షలు కష్టపడి సంపాదించిన బయట దేశంలో పెళ్ళం భార్య పిల్లలకు ఇరసపెట్టి పోయి అక్కడ 7 సముద్రాల తర్వాత పోయి ఆడ పని చేసి సంపాదించి పైసలు ఈడ ప్లాట్ కొంటే మీ ప్రభుత్వం అంటే ఇది ఇల్లీగల్ ప్లాట్, మీరే రిజిస్ట్రేషన్ చేసారు, మీరే అంతా చేసుకున్నారు, మీరు స్టాంపులు కొట్టారు, ఫోటోలు తీసుకారు, ఇల్లీగల్ ప్లాట్ అని చెప్తారు. ఇప్పుడు మంది భయపడరా?
ఎందుకు అంటావు?
ప్రతి ఒక్కరి దగ్గర అమౌంట్ ఉన్నది, ప్లాట్ కొనడానికి రెడీ ఉన్నారు, కానీ ఈ భయం వల్ల కొంటలేరు.
అంతే.
ఇది వాస్తవం. ఈ భయం గవర్నమెంట్ పెడుతుంది, టిఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టింది. టిఆర్ఎస్ తర్వాత మేమేమనుకున్నామంటే మా రియల్టర్ కదా, మా అన్న రేవంత్ అన్న రియల్టరే కదా, మా పెద్ద అన్న దొరాస్తాడు, దాని తర్వాత మేము కోట్లు సంపాదిస్తాం, లక్షలు సంపాదిస్తాం, మాకు దందా మంచిగా అయిపోతే అనుకున్నాం. కానీ అన్న వచ్చి మొత్తం ఇంకా ఎందుకు బాధ పెడుతున్నాడో ఏమో అర్థం అయితలేదు. అయితే ఇప్పుడు మంది అంతా భయపడుతుర్రు. ఇప్పుడు నాన్ లేఅవుట్ ప్లాట్ అన్న మా అన్న చెప్పినట్ల 85% తెలంగాణలో నాన్ లేఅవుటే. మా జిల్లా నిజామాబాద్, బోధన్, ఆర్మూర్, కామారెడ్డి దాదాపు ఒక 40% లేఅవుట్ ఉంటుంది, 60% నాన్ లేఅవుట్ ఉంటుంది. నాన్ లేఅవుట్ భూములు ఏం దొంగలించిన భూములా?
మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కదా, సర్వే నెంబర్ చూస్తుర్రు, ప్లాట్ చూస్తుర్రు, అన్నీ చూసి రిజిస్ట్రేషన్ చేసినాక మీరు ఇల్లీగల్ అంటే ఇప్పుడు కస్టమర్స్ భయపడరా? భయపడి ఎందుకు పెట్టుబడి పెడతారు? ఇప్పుడు మీ దగ్గరే, మీరు రిపోర్టర్ కదా, జర్నలిస్ట్, మీ దగ్గర ఒక 10 లక్షలు ఉన్నాయి. ఇప్పుడు మీరు పెట్టాలంటే మీరు కష్టపడి ఇంత కష్టపడి సంపాదించిన పైసలు, మీ పైసలు పోతే ఎంత బాధ అవుతుంది.
నాకు కూడా బాధ ఉంటుంది.
అట్లా
47% దిగజారింది ఇప్పుడు real estate Telangana రాష్ట్రంలో.
దిగజారిపోయింది, చాలా ఘోరం ఉన్నది పరిస్థితి. ఈ గవర్నమెంట్లు ఆలోచించాలా, ఆలోచించి ఇవి భయం అనేది తీసేయాలా ఇడికెళ్ళి. ఎందుకంటే ఎక్కడైనా మీరు ల్యాండ్ కొనొచ్చు, ఎక్కడైనా ప్లాట్ కొనొచ్చు, ఆ పరిస్థితి రావాలా. అప్పుడే మంది పైసలు తీస్తారు, అప్పుడే డబ్బులు మార్కెట్లో వస్తాయి. ఒక్కవేళ ఈ real estate వ్యాపారం మంచిగా ఉంటే, ఒక చిన్న ఉద్దేశం మీకు చెప్తాను నేను. ఒక ప్లాట్కి ఒక 20-25 లక్షలు ఒక చేతిలో వచ్చిందంటే ఆయన మటన్ బిర్యానీ చేపిస్తాడు, చికెన్ బిర్యానీ చేపిస్తాడు, అంతా చేపిస్తాడు, బట్టలు కొంటాడు, అన్ని కొంటాడు, పెద్ద ఫంక్షన్ హాల్లో చేస్తాడు, ఒక 10-15 లక్షలు ఖర్చు పెడతాడు.
అన్ని పెరుగుతాయి ఇంకా.
ఇప్పుడు పోయిన 2-3 సంవత్సరాల కింద 20 లక్షలు వచ్చిన ప్లాట్కి ఇప్పుడు 10 లక్షలకి అడగతలేరు. ఆ పరిస్థితి ఏమైపోవాలా? ఆయన మటన్ కట్ చేస్తాడు, వెజ్ బిర్యానీ పెట్టేస్తాడు, చిన్న ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకుంటాడు, 1000 మందికి కాకుండా 300 మందికి పిలిచి ఫంక్షన్ చేసుకుంటాడు. డబ్బులు ఉంటేనే కదా.
రైట్.
అయితే ప్రభుత్వంతో మేము కోరుతున్నాం, మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా మేము ప్రభుత్వం తోటి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదైనా చేసి ఈ హైడ్రా కానీ హీడ్రా కానీ దానికి ఐడెంటిఫై చేసి మొత్తం క్లియరెన్స్ చేసి జనాల్లో భయం లేకుండా మీరు ఏదైనా ప్లాట్ కొనొచ్చు అనేటట్లా భయం లేకుండా ఈ భయం తీస్తేనే అప్పుడు real estate పైకి వస్తుంది, అందరు బాగుపడతారు.
ఓకే.